నాలుగు నాలుగు ఇడ్లీ, 2 ప్లేట్లు మటన్ సేరువా, 2 ప్లేట్లు కైమా, ఏప్పుడు చేప ముక్కలు 2.
4 4 ఇడ్లీ, 2 వేపుడు, ఒక చేపే కదండి. 8.5 ఇవ్వండి.
చిన్నబ్బాయి, లెక్క తప్పయ్యా, 9.5 కదా రావాల్సింది.
అట్టగా వదినా? మరి ఇంకేం, వదిన చెప్పినట్టు 9.5 ఇచ్చేయండి.
ఓ చిన్నబ్బాయి, పెద్ద అబ్బాయి ఏమో పొయ్యికాడు ఏడికి ఏగిపోతూ రక్తాన్ని ఆవిరి చేసుకుని డబ్బు సంపాదిస్తున్నాడు.
అవును వెంకటప్పయ్య.
మరి నువ్వేమో ఇలాగ తలకొక్క రూపాయి ఒక్కిసినావంటే హోటల్ బాగుపడ్డట్టే.
వెంకటప్పయ్య, తిన్నావు కదా, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోలేదుగా, ఇంకెందుకు అనవసరమైన మాటలు, ఇక దయచేయండి.
లేదు.
ఏంటి బాబు ఇది, హోటల్కి వచ్చేవాళ్ళు ఎగతాళిగా మాట్లాడేట్టు చేశావు. చిన్న నోటి లెక్కే కదా, కూడి తప్పు లేకుండా చెప్పలేకపోయావా?
ఏంటి ఏంటి ఇప్పుడు ఏంటి ఇదేంటి?
అవును వదినా.
ఒక రూపాయి తక్కువ చెప్పాడు అంతే, అదో పెద్ద తప్ప? నా మొగుడు కూడా ఈ కొట్టుకి యజమానే. ఏదో పనాడి మీద అరిసినట్టు అలా అరుస్తావేటే?
అయ్యో, నేనెక్కడ వచ్చాను?
లెక్కలు వేసుకోమంటున్నావే? ఓ మగాడు పక్క నిల్చొని లెక్కలు వేసుకోమంటే చుట్టుపక్కల ఇన్నోళ్ళంతా ఏటనుకుంటారు?
ఇప్పుడు ఏమన్నా నువ్వు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు.
అట్టొకేళ నువ్వు చెప్పాలనుకున్నా నీ మొగుడు చేత ఆయనకి చెప్పించాలి గాని నువ్వు చెప్పకూడదు. మరిదైతే మర్యాద ఉంటదేంటి?
ఏంటి సుందరి చిన్న విషయాన్ని పెద్ద చేసి?
ఏంటి సన్నేసయ్యో? ఇవాళ కూడితే తప్పన్నారు, రేపు తీసేస్తే తప్పంటారు, కూకుంటే తప్పంటారు, నించుంటే తప్పంటారు, ఆ తర్వాత కొంచెం కొంచెం వంగదీసి ఈ మీద నూకలు మూటేసి రాళ్ళు కూడా ఎరమంటారు.
అరే రే రే, ఏంటి ఇక్కడ ఒకటే గొడవ? ఇలా అయిన దానికి కాని దానికి అరుచుకుంటూ కూర్చుంటే ఈ హోటల్ బాగుపడదు, మన కుటుంబము బాగుపడదు.
అవును, ఈవిడొక్కతే ఈడ గెలగబెడుతుంది, మేమిద్దరం పరిపాట చేయకుండా దండక తిండి తింటున్నామంటారు.
అమ్మాయి, నువ్వు మరీ ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఏ నేను నా మొగుళ్ళగా మాట్లాడకుండా కూకుంటే నీకు ఈలుగుంటదేంటి?
సుందరి, అన్నయ్య నువ్వు అలా మాట్లాడికి ఆయన నాకు దేవుళ్ళు అంటాడు.
ఎవరికైనా దాని మొగుడే దానికి దేవుడు. నా మొగుడిని నా ముందు సొలకలు చేసి మాట్లాడుతుంటే నేను నోరు మూసుకోవాలా?
అమ్మా తల్లి, ఇక మీదట నేను నోరే తెరవను, దయచేసి నన్ను క్షమించు.
కాస్త వదిలితే నెత్తికెక్కుతావే.
సరే సరే సుందరి, లోపలికి వెళ్ళు. వెళ్ళమ్మా వెళ్ళు. పంకజం నువ్వు వెళ్ళు, వెళ్ళి పని చూసుకో. అన్నయ్య, నేనెందుకు పనికిరాను అన్నయ్య? నాకు చిన్న నోట్ లెక్క కూడా రాదు. నా వల్ల ఇంట్లో గొడవలు, నేనేం చేయాలో తెలవట్లేదు అన్నయ్య. రేయ్, నువ్వు నా తమ్ముడివిరా. నువ్వెలా ఉన్నా నాకు దిగులేదు. కానీ నువ్వు కంటతడి పెట్టుకుంటే నేను భరించలేను. వెళ్ళరా, వెళ్ళి కళ్ళు తుడుచుకున్న పని చూసుకో, వెళ్ళు. పంకజం, నేను వస్తాను.
ఏమండి, అదోలా ఉంది, పొత్తి కడుపు తిప్పుతోందండి. మధ్యాహ్నమే పురుడొచ్చినా రావచ్చు.
అయ్యో, అలా అయితే నేను ఇక్కడే ఉంటాను. ఉన్నట్టుండి నొప్పులు వస్తే అండగా మనిషి ఉండాలిగా. కావాలంటే చిన్నపైన సంతకు పంపి సామాన్లు తెమ్మంటాను.
అయ్యయ్యో వద్దండి, అతనికి సామాన్లు కొనడం తెలీదు. కొమ్ములు నరికిన పోతుని, తెగులు తగిలిన కోడిని అతను తలకంట కడతారు. 10 సామాన్లు తెమ్మంటే 8 సామాన్లు తెస్తాడు. రెండిటి కోసం తిరిగి మళ్ళీ వెళ్ళాలి. మీరే వెళ్ళరండి.
త్వరగా వచ్చేస్తాను.
చిన్నబ్బాయి, కాస్తలా వస్తావయ్యా?
ఏంటి వదినా?
ఏమిటో తెలియడంలా తెల్లారుజాము నుంచి గుండె పట్టినట్టుగా ఉంది. ఓ సోడా తెచ్చిస్తావా?
ఇదిగో తెస్తాను వదినా.
ఏమయ్యో ఆగవయ్యా, ఏటి తరివేసిన కుక్కలా పరిగెడుతున్నావు? ఎక్కడికి వెళ్తున్నావేటి?
ఓ వదినకు అర్జెంటుగా సోడా తెద్దామని.
నీకు సంతకెళ్ళటం తెలవదు, కోడి తేవడం తెలవదు, సోడా మాత్రం తేవడం తెలుసుద్దో. నీళ్లు తోడుపెట్టి నేను మొహం కడుక్కోవాలి. సోడాని ఆవిడనే వెళ్ళి తెచ్చుకోమను.
ఇదిగో సుందరి, ఏంటి నువ్వు మాట్లాడటం? వదిన గుండె పట్టిందని చెప్తుంది కదా.
అంత ఒట్టి నాటకం అయ్యా. గుమ్మడికాయలాంటి మరిది దొరికితే కూకున్న చోటు నుంచి పళ్ళు పొరవాయించడానికి ఎవరికి ఆశ ఉండదు. వెళ్ళి చెప్పిన పని చెయ్యి.
కడుపుతో ఉందని వదిన సాయం చేస్తుంటే ఏంటి నువ్వు తప్పుగా మాట్లాడతావా?
యావయ్యా, ఆవిడ కడుపుతో ఉందనా నువ్వు సాయపడుతుంది? ముక్కు మొహం చక్కగుందని గుడుగుడని లగెత్తున్నావు.
ఏ పని చేసినా నువ్వు తప్పుగా అనుకుంటావేంటి? ఓ ఆడ మనిషి పడే అవస్థ ఇంకో ఆడ మనిషి తెలుసుకోపోతే అట్టా చెప్పు.
యావయో, నిన్ను చక్కగా మైకల్లో పడేసిందయ్యా. ఆవిడికి ఒక్క మగాడు సాలడు. రోకలు పోటేయడానికి మొగుడు, రోలు కడగడానికి మరిది అని ఇద్దరిని తయారు చేసి పెట్టుకుంది. అందుకే ఆవిడ పడే అవస్థ చూడలేక నువ్వు అల్లాడుతున్నావు.
చాలు, నువ్వు ఇంక ఊరుకో. నీ నోరు మూయించడం ఎవరి వల్ల కాదు. ముందు నేను వెళ్ళి సోడా తీసుకొస్తాను, కావాలంటే రోజు మొత్తం తిట్టుకుంటుండు.
ఆగో, ఒక్క అడుగేసావో తాళి తెచ్చేస్తాను.
నా కోసం ఎవరూ ఏమీ చెయ్యక్కర్లేదు. నేనే వెళ్ళి సోడా తాగుతాను, ఇలాగే వెళ్తాను. ఇక మీద ఇలాంటి మాటలు విని తట్టుకునే శక్తి నాకు లేదు. నీకు చేతులెత్తి దండం పెడతాను, ఇంకెప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడకు.
పంకజం,
నాకు అన్యాయం చేసావా తల్లి? నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా తల్లి? బంగారు తల్లి.
అన్నయ్య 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 అన్నయ్య, నేనే చంపేశాను అన్నయ్య, వదిని నేనే చంపేశాను అన్నయ్య. నా పెళ్ళం మాట విని వదిన పాలిట నేనే ఏముంటాను అన్నయ్య. ఒక్క సోడా తెచ్చి వచ్చిందబ్బాయి అని బతిమాలింది అన్నయ్య. దానికి పోయి అడ్డమైన అల్లరి చేసి కాటేసే పావులు నోటికొచ్చేటల్లా మాట్లాడి అన్నయ్య, వదిన పిల్లల్ని చావలేదన్నయ్య. అభిమానవతి మాట పడకూడదని చచ్చిపోయింది అన్నయ్య. అన్నయ్య, నా పాలిన దాపరించిందే ఒప్పిసాచి, దాని మొహం చూడకూడదని వదిన చచ్చిపోయింది అన్నయ్య. అటు చూడన్నయ్య, పసికందులు తల్లి లేని వాళ్ళ చేశాను అన్నయ్య. అన్నయ్య, వదిని నేనే చంపాను అన్నయ్య. అన్నయ్య, నన్ను నరికి నరికి పోగులయ్య అన్నయ్య. అన్నయ్య, నేను నడిచిన చోట గట్టి కూడా బలవదు అన్నయ్య. నేను చేసిన పాపాన్ని నన్ను చంపేయ అన్నయ్య, చంపేయ.
పెద్దబ్బాయి చాలు బాబు చాలు, నా బిడ్డని కట్టిపెట్టింది చాలు, నీ తమ్ముడు తమ్ముడు పెళ్ళం దాని పాడికెక్కించింది చాలు. పాపిస్తాళ్ళారా, నా బిడ్డను అన్యాయంగా చంపేశారే. ఈ పసికందులు నాకు ఇచ్చేయండి, నేను తీసుకెళ్లి పెంచుకుంటాను. నిండు చూలాలకి గుప్పెడు సోడా నీడిపించలేని ఈ పుణ్యాత్మురాలా వీళ్ళ ఆలనా పాలనా చూడబోయేది. లేవయ్యా, నీ పెళ్ళ ఏమైనా చచ్చిపోయిందా? ఎందుకే నెత్తిన చేయట్టుకుని దిగాలు కప్పుకున్నావు? లేవయ్యా లే.
అరుగు
నీకు నాకు ఈదులో పోయేవాళ్ళంతా హంతకులని పట్ట కడుతుంటే అది ఇని నేను చేతులు ముడుచు కూకోవాలా? ఎవరా ఈదులో పోయేవాళ్ళు? చెట్టు కింద పెనం పెట్టుకున్నా పరువు మర్యాదలతో బతకొచ్చు, మనకి గొప్పతో పనిలేదు. బయటికి రా, బయటకు వచ్చి ఆస్తి పంచమని చెప్పు, హోటల్లో రెండు బాణాలు చేయమని చెప్పు.
చావింట్లో మాట్లాడే మాట్లాడినా ఇవి. అన్నయ్య అసలు కుంగిపోయి ఉన్నాడు.
ఏ ఇన్ని మాటలు విన్నాక కూడా అన్న నిలిచిపెట్టడానికి మనసు రావట్లేదా? ఇక్కడ ఉండి జోరు పడతావా? ఆవిడున్నంత కాలం వెనకాల కొంకట్టుకు తిరిగి సేవలు చేసి పెట్టావు. ఇప్పుడు ఆవిడ పిల్లలకి ముక్కు సీది ముట్టి కడిగి కాపాడాలనుకుంటున్నావా? రేపు ఎవరు లేని సమయంలో పిల్లలకి ఏదైనా అనుకూలం జరిగిందనుకో, ఆ మీద కూడా మన మీద పడతారు. ఏం అక్కర్లేదు, ఆస్తి పంచమని చెప్పు.
నేను అన్నయ్యని వదిలిపెట్టాను. అన్నయ్యని కాదని ఒక్కడికి కూడా ముందుకెళ్ళాను.
అప్పుడు నాతో తెగదెబ్బలు చేసుకో. పనికి మాలినోడికి పెళ్ళంగా ఉంటే కన్నా పని తెలిసినోడికి ఉంపుడు కత్తగా ఉండొచ్చు.
నీ నిర్ణయం అదే అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఆగమ్మా, ఏమిటిది? ఎవరు చెప్పారు నీకు? నోరెత్తితే తెంచుపోతాను పంచుపోతానంటూ. ఎవరు విని కుటుంబంలో ఇలాంటివి జరగకూడదమ్మా. నీకేం కావాలి? హోటలు, ఇల్లు, ఆస్తి అంతేగా. తీసుకో, నువ్వే తీసుకో, అన్నీ నువ్వే తీసుకోమ్మా.
ఈ కొంపలు గుల్చి రాక్షసి సిగ్గు లేకుండా అడిగిందని నువ్వు ఇస్తానంటున్నావా పెద్దబ్బాయి? ఇది చస్తే పిండం కూడా.
దాని పోనీ అన్నయ్య. రై, తెంచుపోవటానికి రా పెళ్లి చేసుకునేది, కలకాలం కలిసి బతకటానికి రా. అదే నా కుటుంబం. రై, నేను ప్రాణంతో ఉన్నంత వరకు మన హోటల్ రెండు కాకూడదు, నీ కుటుంబం రెండు కాకూడదు. అన్నయ్య, నన్ను వదిలిపెట్టేలా కదయ్యా.
వారి దేవుడా, గూడు చెదరగొట్టావే.
అన్నయ్య నన్ను వదిలిపెట్టాను అన్నయ్య. అన్నయ్య
నాయనా పెద్దబ్బాయి, మీరిద్దరు కవల పిల్లలు, అక్కా చెల్లెళ్ళు చేసుకోండి. అక్కా చెల్లెళ్ళు అయితే ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుంటారు, సంసారం హాయిగా సాగిపోతుందన్నానే. నా మాట వినకుండా పరాయి దాన్ని చేసుకుని ఇప్పుడు అందరినీ వదిలిపెట్టి అనాథగా వెళ్ళిపోతున్నావా నాయన? ఇది చూడటానికైనా
అన్నయ్య నన్ను వదిలిపెట్టాను అన్నయ్య.
నాయనా పెద్దబ్బాయి, నాయనా.